నలభై ఆరు పది చూద్దామా? నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకునేదననియు చెప్పుకొనొచ్చు. చాలు. యెషయా నలభై ఆరు పది, page number six zero eight, ఆరు వందల ఎనిమిది, ఆరు వందల ఎనిమిది. దేవుని ఆలోచన నిలుచును, బాగా గుర్తుంచుకోవాలి. దేవుని ఆలోచన నిలుచును. తర్వాత ఏమంటాడు మళ్ళా ఇంకో మాట, నా చిత్తమంతయు నెరవేర్చుకునేదను. కీర్తనలో పదహారవ అధ్యాయం, కీర్తన పదహారవ అధ్యాయం ఏడవ వచనం. కీర్తన పదహారు ఏడు. నా ఆలోచన నా ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. కనుక ఈ చిన్న భాగం మనము బాగా గుర్తుంచి పెట్టుకోవాలి. నా ఆలోచన నిలుచును. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కీర్తనలు ముప్పై మూడో అధ్యాయం, ముప్పై మూడో అధ్యాయం మనం ఇందాక పదహారులో చదివిన మాట ఏమిటంటే, నా ఆలోచనకర్త అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఎందుకు ఆయన ఆరాధించబడాలి? ఆయన ఆలోచనలన్నీ నిలు నిలుస్తాయి. దేవుని ఆలోచన సదాకాలం ఉండిద్ది. ముప్పై మూడు ముప్పై మూడు పదకొండు. దేవుని ఆలోచన అనేది ఇది ఒకళ్ళు మార్చేది కాదు. అయితే దేవుని సంకల్పములు, ఆలోచనలు ఇవన్నీ కూడా, ప్రణాళికలన్నీ కూడా దేవుడు మనసులో ఉంచుకున్న, ఈనాడు ఉంచుకున్నాయి పరిస్థితులపైన అవి మలచబడేవి కావు. యెషయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం. ఇప్పుడు కావు ఇవి. యెషయా గ్రంథం ఇరవై ఐదు ఒకటి. యెషయా గ్రంథం ఇరవై ఐదు ఒకటి. ఉమ్.
ఉమ్, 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 ఉమ్,
నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను.
ఉమ్,
నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావము అనుసరించి నీ పూర్వకాలమున చేసిన నీ ఆలోచన నెరవేర్చితివి.
ఉమ్, ఉమ్. పూర్వకాలములో ఆలోచనలు ఇవి, ఇప్పుడే కావు ఇవి. పూర్వకాలములో అంటే మనం పుట్టక మునుపు, మన పితరులు పుట్టక మునుపు, అసలు ఈ భూమి ఆకాశములే నిర్మాణం కాక మునుపు ఆయన ఆలోచన చేసినాడు. అప్పటి ఆలోచనలు అదే అంటాడు, పూర్వకాలంలో ఆలోచనలు ఈ రోజుల్లో మీరు నెరవేరుస్తూ ఉన్నారు. పూర్వకాలంలో నీ తలంపులు ఈ రోజుల్లో నెరవేరుస్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అంటే దేవుని ఆలోచన అది నిలిచిద్ది, సదాకాలం ఉండిద్ది. అందుకనే ఆ ఆలోచనకర్త అయిన దేవుణ్ణి మనము స్తుతించాలి. ముప్పై రెండో కీర్తనలో కూడా ఏమంటా అంటే, నీ మీద దృష్టి ఉంచేదను, నీకు నేను ఆలోచన చెప్పేదను, తర్వాత నువ్వు నడవలసిన మార్గములో నిన్ను నడిపించెదను. కనుక ఈరోజు ఇక్కడ ఇల్లు డెడికేషన్ అయ్యి రెండు వేల ఇరవై రెండులో డెడికేషన్ అయింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదుకి వచ్చాం, త్రీ ఇయర్స్ అన్నమాట. కనుక ఆ రోజే కడుపులో ఒక ఆలోచన ఉన్నది, దేవుడి పని జరగాలి ఇక్కడ, దేవుని కడుపులో వాంఛలు ఇక్కడ నెరవేర్చాలి, దేవుని కడుపు చల్లగుండాలి, దేవుడు ఉద్దేశాలు నెరవేర్చబడాలి అని. ఈ ఆలోచన చాలా మంచిది. ఎవరికి చెప్పినా మంచిదే, ఇంట్లో భర్తకు చెప్పినా మంచిది, భార్యకి చెప్పినా, పిల్లలకి చెప్పినా మంచిది, తిరగలేదు. అయితే దేవుడు యొక్క ఆలోచనను మన ఆలోచనలోనికి తీసుకోవాలి. మన ఆలోచన దేవుని ఆలోచనలోనికి ఆ తీసుకుపోయి సెట్ చేయకూడదు. సెట్ అసలు అవ్వదు అది. దేవుని ఆలోచనలోనికి మన ఆలోచనలు తీసుకుపోవాలి. దేవుని చిత్తములో చాలా సందర్భాల్లో మన ఆలోచనలను మనిషి దేవుని ఆలోచనలోకి తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తాం, దానికి అసలు కుదరదు. ఇప్పుడు మనం చూసింది దేవుని ఆలోచన సదాకాలం నిలుచును, తరతరాల వరకు ఉండును, నిత్యము నిలుచును అని చూసినాం. అయితే నరుడి ఆలోచనలు ఇక్కడ మీ ముప్పై మూడో కీర్తనలో మీరు చూశారు కదా. ఇప్పుడు ముప్పై మూడు పదికి రండి. అన్యజనుల ఆలోచనలు అన్య జనముల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును. ఇక్కడ అన్యజనుల ఆలోచనలు అన్నాడు. మళ్ళీ అదే మాట జనముల యోచనలు నిష్ఫలముగా చేయును. అన్ని జనుల ఆలోచనలు ఆలోచనలు నాడే నశించును అంటాడు. అంటే వన్ డే కూడా అతని ఆలోచనలు నిలబడవు. వన్ డే నరుని ఆలోచనలు నాడే నశించును అంటాడు. చూస్తారు, అది నూట నలభై ఆరు అధ్యాయం నూట నలభై ఆరు నాలుగో వచనం, మూడో వచనం కూడా చదవాలి, చదివి తెలిసింది. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారి నమ్ముకొనుకుడి, వారి ప్రాణం వెడలిపోవును, వారి మంటి పాలగుదురు.
నరులు
ఆ తర్వాత వారి సంకల్పములు నాడే. ఇంగ్లీష్ ఉందా మీ దగ్గర? ఆ చదువుతావా? నూట నలభై ఆరు నూట నలభై ఆరు నాలుగు.
His breath goeth forth, he returned to the he returned to the earth. In that very day his thoughts perish.
ఆ
Happy is he
ఏ రోజుకి ఆ రోజు, ఎవ్రీడే అన్నాడు కదా. ఆ నరుని ఆలోచనలు అనేవి
the very day his thoughts perish.
ఆ ప్రతి ఆలోచన నరుడిది నాడే. అన్ని జనుల ఆలోచనలు నరుని ఆలోచన. అక్కడ రాజులు చేతనైనను ఆ రాజుల చేతనైనను నరుల చేతనైనను ఎందుకన్నాడంటే వాళ్ళ ఆలోచనలు నాడే నశించను కనుక అవి మనం రక్షించలేవు. దేవుని ఆలోచన అనేది మంచిది. ఇందాక మనము యెషయా నలభై ఆరు పదిలో కోరేషు అనే వ్యక్తి పుట్టక మునిపే అతని గురించి దేవుడు రాశాడు. ఏం రాసినాడు? కోరేషు ద్వారా నేను నా మందిరం నిర్మించుకోవాలి. ఎక్కడ మందిరం నిర్మించుకోవాలి? కోరేషు పక్కా అన్యుడు. అసలు అతను యెహోవా దేవుని ఎరగలేదు, యెహోవా దేవుని మార్గాలు తెలియదు. కొన్నిసార్లు ఈ విషయాలన్నీ మనము ఓపెన్గా కాస్త అనుభవం లేని వాళ్ళకి చెప్తే చాలా వేరే ఆలోచన వచ్చే ఛాన్సులు ఉంటాయి. అతని రక్షణ లేని వ్యక్తి ద్వారా నేను ఇలాంటి పని చేపించుకోవాలని తనకెందుకు ఆలోచన వచ్చిందని అనిపించింది మనకి. అయితే దేవుని యొక్క ఉద్దేశాలు మనం తప్పు పట్టలేడానికి వీలే కుదరదు. అతడు బబులోను దేశానికి రాజు. బబులోను దేశంలో ఇశ్రాయేలీలు డెబ్బై ఏళ్ళు బానిసలుగా ఉంటారు యూదులు. ఈ డెబ్బై ఏళ్ల ఎండింగ్కి వచ్చే నాటికి ఇతను రాజుగా ఉంటాడు అక్కడ. ఎవరు? ఈ క్యాలిక్యులేషన్స్, ఈ లెక్కలన్నీ కూడా దేవుని యొక్క ఆలోచనలో ఉన్నాయి. ఇతడు డెబ్బై సంవత్సరాల ఎడ్జిలోనికి యూదులు వచ్చారు. అతను అప్పుడు పరిపాలనలో ఉంటాడు. నెబుకద్నెజర్ ఎప్పుడైతే పరిపాలన ఎండ్ అయిపోయిద్దో, నెక్స్ట్ ఆ తర్వాత వచ్చిన రాజు, ఆ తర్వాత బెల్షస్సరు, ఆ బెల్షస్సరు తర్వాత మాదియా పారసిక రాజులు, ఆ తర్వాత ఈ పరిపాలన అంతా డెబ్బై ఏళ్ల కాలం ముగింపుకు వచ్చే సమయానికి కొరెషు రాజ్య పరిపాలనలోనికి వస్తాడు. కొరెషు రాజ్య పరిపాలనకు వచ్చినప్పటికీ దేవుడు ముందుగా చెప్పాడు, అతడు నా చిత్తమంతా నెరవేరుస్తాడు, నా ఉద్దేశం నెరవేరుస్తాడు. ఈయన దయచేసి యూదులందరూ మీ మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, మీ దేశానికి వెళ్ళిపోండి అంటాడు. ఇప్పుడు మందిరం కడుతుంది కొరేష్ కాదు, ఎవరు కట్టాలి? వెళ్ళి యూదులే కట్టాలి. కానీ వాళ్ళు బబులోన్లో బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు బబులోన్ నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళాలంటే ఆయన చెప్పాలి, దయచేసి మీరు వెళ్ళిపోండి. వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఇల్లు కట్టుకుని పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కానీ మనవాళ్ళు మనవరాళ్ళు పొలాలు బాగా అభివృద్ధి చెందారు. ఎవరికైనా అభివృద్ధి చెందిన ప్రాంతం నుంచి వెళ్ళాలి అంటే వెళ్ళబుద్ధి కాదు, వాళ్ళకి వెళ్ళబుద్ధి కావటల్లా. అప్పుడు దేవుడు మళ్ళా చెప్తాడు ఎజ్రా ద్వారా, ఇక్కడ కానీ ఉంటే మనకి కష్టాలు ఉంటాయి, దయచేసి ఇక్కడ నుంచి మూవ్ అవ్వాల్సిందే. చాలా మంది సుమారు ఫస్ట్ తఫా యాభై ఏళ్ళు మంది వెళ్ళిపోయినారు జెరుబ్బాబెల్ నాయకత్వంలో. సెకండ్ తఫా రెండవసారి టూ థౌజండ్ ఎజ్రాతో వెళ్ళిపోతారు. మూడవసారి నెహెమ్యాతో యాభై మంది వెళ్ళిపోతారు. టోటల్గా తిరిగి వెళ్ళిన వాళ్ళు తక్కువ మంది, వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మందిరానికి కావలసినవన్నీ కూడా బబులోంచి తీసుకెళ్ళమని చెప్తాడు. తీసుకెళ్ళగలిగి కలపగాని అవసరమైన తీసుకువస్తారు. ఇంకా కావాలంటే తీసుకెళ్ళనని చెప్తాడు. ఏమైనా అడ్డులు వస్తే నా కబురు పంపండి అని చెప్తాడు. ఎవరు ఈ మాటలన్నీ చెప్పింది? ఈ మాటలన్నీ చెప్పింది కొరెషు. డెబ్బై సంవత్సరాల పరిపాలన రాక మునిపే అసలు స్టార్టింగ్ లోనే యిర్మీయా ద్వారా ఈ వాగ్దానం ఇస్తాడు. మీరు రెండవ దినవృత్తాంతాలు ముప్పై ఆరులోకి వెళ్ళి చూస్తే దేవుని మనసులో ఉంచుకున్న ఉద్దేశాలు ఏవైనా కానీ సఫలమవుతాయి. అది మీకు గుర్తు చేస్తున్నా. మందిరం కాల్చబడింది. సరే, ఇక్కడికి వచ్చినారు, మందిరం పునాది వేసినారు. ఎప్పుడు పునాది వేసినారు? త్రీ ఇయర్స్కి పునాది వేశారు వాళ్ళు. మూడేళ్ల వరకు ఏం చేసినారు? దేవుని బిడల యొక్క విధానాలన్నీ కూడా నిజంగా అందరికి ఇష్టమే మందిరం అంటే. కానీ వాళ్ళు వచ్చి మా ప్లేస్ ఎక్కడా, మా ప్లేస్ ఎక్కడా, మా ప్లేస్ ఎక్కడా, మా ప్లేస్, మా తాత ప్లేస్ ఎక్కడా, ఈ ఎత్తుకోవటమే సరిపోయే తలకి ఎన్నేళ్ళు పట్టింది? మూడేళ్ళు పట్టింది. జనరల్గా మనం బబులో నుంచి వచ్చాం. ఈ ఇది ఏమిటిది, విష్ణు నగర్ అంతా మందే, సరస్వతి నగర్ మందే, మన ఇల్లు ఉన్నాయి, మన తాతల ఇల్లు ఉన్నాయి. ముందు వచ్చి ఇల్లు ఎత్తుకుంటామా మందిరం కడతామా? జనరల్గా చెప్పండి, ఇల్లు ఎత్తుక్కుంటాం. వాళ్ళు ఇల్లు ఎత్తుకునే మూడేళ్ళు పట్టింది. మూడేళ్లకి జెరుబ్బాబెలు బతిమలాడుతున్నాడు, ఏంటి మనం ఇల్లు కట్టుకుంటే ఎట్లా మందిరం కడతా అంటే మూడేళ్లకి పునాది వేస్తారు. పునాది వేసిన తర్వాత మందిరం కట్టబడతా ఉంటే అక్కడ ఒక రాజు, తర్వాత సన్బలెట్టు, టోబియా, ఆ వీళ్ళందరూ కూడా అడ్డుపడతారు. అడ్డుపడంగానే వాళ్ళ మనస్తత్వానికి సరిపోయేటట్టు జరిగింది. సిక్స్టీన్ ఇయర్స్ మందిరం ఆపేసినారు. అవి ఒక మూడు, ఈ యొక్క పదహారు మధ్యలో మందిరం ఆగిపోవటం జరిగింది. ఆగితే మందిరం ఎందుకు ఆగిపోవాలి? వాళ్ళు పంటలు పండటల్లా పొలాలు విత్తనాలు వేసుకుంటున్నారు. చూడండి, ఇప్పుడు స్థలాలు దొరికినాయి. అది ఇది మాదిరా, ఇది మా తాతది, ఇది మా ముత్తాది, ఇది మా బాబాయిది, ఇది మా తా అత్తమ్మది, ఇది మా మామయ్యది. దొరికినాయి వాళ్ళకి ప్లేసులు. చక్క ఇల్లు కట్టుకుంటున్నారు, మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు, సరంబ వేసిన ఇల్లు కట్టుకుంటున్నారు. ఇప్పుడు మందిరం ఆగిపోయింది సిక్స్టీన్ ఇయర్స్ వరకు. అంటే టోటల్ గా ట్వంటీ ఇయర్స్ టైం అంతా కూడా వాళ్ళకి ఇష్టమైనట్టుగా ఫస్ట్ ప్లేసులు దొరికినాయి, నెక్స్ట్ పొలాలు దొరికినాయి, పొలాలతో పాటు పంటలు దొరుకుతున్నాయి. ఇక పంటలు పండుతున్నాయి కానీ సమృద్ధిగా పండటం లేదు. అయితే దేవుని ఆలోచన అనేది మాత్రం ఉన్నది, వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. అది సఫలం అవటానికి ఇక టైం వచ్చి ఎజ్రా, జెరుబ్బాబెలు, నెహెమ్యా, హగ్గయి, యెహోషువ మొత్తం వాళ్ళు కలిసి మందిరం ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? గవర్నమెంట్ వాళ్ళే సపోర్ట్ చేయటంలా. ఆవిడ వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళా ఎవరి ద్వారా ఆగిపోయిందో ఆ కంప్లైంట్ని మరలా తిరిగి బబులోను రాజుకే, బబులోను రాజు ఇట్లా ఆపేసినారు మా పనులని వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అన్ని ఎంక్వైరీలు చేసుకుని ఇది రాజు ఆజ్ఞతో జరుగుతుంది కానీ యూదుల ఆలోచనతో ఇది జరగడం లేదు, రాజు ఆజ్ఞకు వ్యతిరేకంగా అయితే మనకి నష్టాలు వస్తాయి. అసలు ఆ మాట పెద్ద మాట వాడతాడు దర్యావేష్ అనే రాజు. అక్కడ నామముంచిన దేవుడు మీకు విరోధవుతాడు ఆ పని ఆపితే అనే పదం వాడతాడు. అసలు ఆ అన్ని జనుడు వాడిన పదం దర్యావేషు. ఆ నామముంచిన దేవుడే మీకు విరోధవుతాడు దేవుడి పని ఆపితే అని చెప్పంగానే ఇక ఆ పని చేసుకోండి అని చెప్పి చెప్తాడు. ఆ విధంగా దేవుడి పని అనేది కొన్ని ఏళ్ళు ఎక్కువ టైం ఆగిపోయినా సరే దైవ బిడ్డ ద్వారా ఈ పని జరగాలి. నన్ను ఎరగని వారికి నేను బిరుదులు ఇచ్చి అని చెప్తాడు. కొరేష్ ఎరగని వాడు బిరుదులు ఇస్తాడు. తర్వాత ఆయన దేవుని ఎరుగుతాడు, ఆ మహాదేవుని విలువ తెలుసుకుంటాడు, ఆ దేవుని యొక్క ప్రజల యొక్క వాగ్దానాల యొక్క బలం తెలుసుకుంటాడు. కనుక దేవుని ఆలోచన అనేది చాలా గొప్పది. అది ఎన్నడూ కూడా భూమి ఆకాశాలు గతించినా నా మాట గతించదని చెప్పినాడు. ఇక్కడ తండ్రి ఆలోచన, కుమారుడు ఆలోచన, పరిశుద్ధాత్మ ఆలోచన. తండ్రి ఆలోచన ఇందాక మనం యెషయా గ్రంథం ఇరవై ఐదు ఒకటిలో చూసాం. కుమారుడు ఆలోచన ఎక్కడ ఉంది? యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో మనకు కుమారుడు ఉన్నాడు, అతను భుజం మీద రాజ్యపాలనుండును, అతడు ఆలోచన కర్తను చూసినాం. అంటే తండ్రి ఆలోచన, తర్వాత కుమారుడు ఆలోచన. తర్వాత యెషయా గ్రంథంలో పదకొండో అధ్యాయం రెండో వచనంలో పరిశుద్ధాత్మ ఆలోచనకు కర్త అని రాయబడింది. అంటే ఇప్పుడు యెషయా గ్రంథంలోనే తండ్రి ఆలోచన, కుమారుడు ఆలోచన, పరిశుద్ధాత్మ దేవుని ఆలోచన. ఎందుకు? అది దేవుడి ఆలోచన కనుక అది నిలిచిపోయింది. కోరెషు ద్వారా ఇది జరగాలనుకున్న నిర్ణయం అయిపోయింది, అది ఎవరు మార్చడానికి వీలు లేదు. ఆ విధంగా దేవుడు తన ఆలోచనను నెరవేర్చుకుంటూ వచ్చాడు. తర్వాత దేవుని ఆలోచనలు చూడండి, మూడు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. దేవుడు ఎప్పుడైతే ఒక ఆలోచన కలిగి ఉన్నాడో అది నిలిచిద్ది. తర్వాత నూట పంతొమ్మిదో కీర్తన, ఆయన ఆలోచనలు మనం ఎక్కడ తెలుసుకోగలుగుతాం వాక్యములు తెలుసుకుంటాం. నూట పంతొమ్మిది కీర్తన ఇరవై నాలుగో వచనం, నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై నాలుగో వచనం. దేవుని ఆలోచనలు మనకు తెలిసేది ఎక్కడంటే వాక్యం చదవాలి. వాక్యం చదవండి.
నీ శాసనం నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచన కర్తలైన.
నీ శాసనములు నాకెంతో ఆనందం. అవి ఏమిటి మనకి? ఆలోచన కర్తలు. దేవుని శాసనాలను మనము చదవాలి బాగా. పొద్దున పూట తీసుకోవాలి, మధ్యాహ్నం తీసుకోవాలి, సాయంకాలం తీసుకోవాలి. ఒక పని మనం ఆలోచన చేస్తున్నామంటే దిన దినము పది వాగ్దానాలు తీసుకోవాలి. పది కాదు, ఇంకా ఎక్కువ వాగ్దానాలు తీసుకోవాలి. ఒక వాగ్దానంతో మనం ముందుకు పోకూడదు, తీసుకోవాలి. ఎన్ని వాగ్దానాలు ఉంటే అంత క్రైస్తవ జీవితానికి, క్రైస్తవ కార్యాలకు, క్రైస్తవ సాక్ష్యానికి బలము. బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఇచ్చే సాక్ష్యాలు మాత్రం బలం కాదు. ఏమి ఇస్తాం సాక్ష్యం? ఆ నిలబడి Ground floor, first floor, second floor, పైన పెంట్ హౌస్, ఆ తర్వాత నాకు కారు ఒకటి వచ్చింది, ఆ తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది, తర్వాత నాకు వివాహమైంది, తర్వాత నాకు మంచి భార్య వచ్చింది, మంచి బిడ్డలు వచ్చారు. ఇదంతా కూడా ఈ టెస్టిమనీ వాగ్దానముతో సరి సమానమైనది కాదు. అసలు దానితో ఇది కుదరనే కుదరదు. వాగ్దానాలు వేరు, నీ శాసనములు నాకు ఆలోచనకర్తలు. ఇప్పుడు టెస్ట్ మనీ, ఇది ఒక రూపం వచ్చింది, ఇది మనకు ఆలోచనకర్త కాదు. కనుక దీని వెనకాల బాగా గుర్తుపెట్టుకోండి. నేను మొదటి నుంచి మీకు గుర్తు చేస్తాను, పదే పదే చెప్తే బాధపడతారు మీరు. మీరు ఇల్లు కట్టినా, కారు కొన్నా, మీరు ఫైనాన్స్ మీదే కొంటున్నారు. ఇది దేవుడు చేసినాడని చెప్పటంలో, టెస్ట్ మనీ ఇవ్వటంలో నిజం అర అబద్ధం చెప్పండి?
ఇంకదే ఇక చెప్పాలంటే ఇక ఇంక నేను ఇక మీకు మీకు పదిసార్లు చెప్పానని మీకు కోపం వచ్చింది. ఇక ఖచ్చితం అన్నమాట అది. ఎవరైనా చెప్పని వాళ్ళు ఫైనాన్స్ మీద వాళ్ళు ఇల్లు కట్టి కారు కొని చెప్తారు, దేవుని మహాకృప వలన కారు కొనని చెప్తారు, దేవుని మహాకృప వలన ఇల్లు కట్టామని చెప్తారు. బైబిల్లో బాకీ చేయమని ఉంది. ఎవరు చేయాలి బాకీ? బైబిల్ చెప్తుంది. నో ఇరవై ఎనిమిదో కీర్తన ఇరవై ఎనిమిది ద్వితీయోపదేశ చూడొద్దు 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 ఇరవై ఎనిమిది ద్వితీయోపదేశ కాండంలో నా ఆజ్ఞలను కైకొంటే అప్పు ఇచ్చేవాడవే, కానీ అప్పు నువ్వు చెయ్యవు. గవర్నమెంట్ దగ్గర కానీ ఒక అధికారి దగ్గర నువ్వు చెయ్యవని ఉంది. మరి చేస్తున్నామంటే అక్కడ ఏంటి? అది క్రాసింగ్ అవుతున్నాం, దేవుని ఆలోచనకి క్రాస్ అవుతున్నాం. కనుక వాగ్దానాలే మన ఆలోచనకర్తలు, వాగ్దానాలే. ఒక సేవకుడు అన్నాడు, నాకు తెలిసినంత వరకు నేను కొన్ని వందల ఇల్లు డెడికేషన్ చేసినాను, వందల ఇల్లు డెడికేషన్ చేసినాను అన్నాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఆ డెడికేషన్ చేసిన ఇళ్లలోకి నన్ను తీసుకుపోవట్లేదు వాళ్ళు. బ్రదర్ మీ ఇల్లు డెడికేషన్ చేశాను కదా, మీరేంది ఆ ఇంటికి నన్ను తీసుకుపోరేంటి మళ్ళీ ఎప్పుడు అని అంటే, లేదన్నా మాకు వేరే ఇల్లు ఉందన్నా. వేరే ఇల్లు ఉందా నాకు తెలుసు, అద్దె ఇల్లు కాదన్నా, వేరే ఇల్లు మళ్ళీ కొనుక్కున్నా. అదేంటే వేరే ఇల్లు కొనుక్కోవటం అంటే, అది ఫైనాన్స్ వాళ్ళు తీసుకున్నారన్నా. ఎవరి ఇల్లు అది? ఫైనాన్స్ వాళ్ళు తీసుకోవటం ఏంటంటే అంటే నేను కట్టలేకపోయినానన్న డబ్బులు, అందుకని వాళ్ళు తీసుకున్నారు. నేను కొద్ది డబ్బులు తీసుకుని ఫైనాన్స్ వాడికి పోగా ఆ డబ్బులు నాకు మిగిలిన ఇస్తే నేను ఇంకొక ఇల్లు చిన్న ఇల్లు తీసుకున్నాను. ఆ ఇల్లు అది ఎంత ఎప్పుడు చెప్తున్నాడు అంటే క్లియర్గా అడిగినప్పుడు చెప్తున్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను డెడికేషన్ చేసిన ఇల్లు ఒకవేళ రెండు వందలు అయితే వంద ఇళ్లలో వాళ్ళు ఉండటం లేదని చెప్పాడు. దీనికి ఒక అర్థం యెషయా గ్రంథంలో ఏమంటాడంటే, రెండవ అంటే ఆ యొక్క వెయ్యేళ్ల పరిపాలనలో తాము కట్టిన ఇండ్లలో వేరొకడు కాపురము ఉండడు అని ఉంది. తాము కట్టిన ఇండ్లలో వేరొకడు కాపురం అంటే మనం కట్టిన ఇంట్లో మనమే ఉంటాం. ఎందుకు ఇప్పుడు మనం కట్టిన ఇళ్ళలో మనం ఉండట్లేదు? మనకు ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి, ఇల్లుండి కూడా మనం కట్టుకుంటున్నాం, ఎందుకు అద్దెలకి ఇద్దామని చెప్పి. తర్వాత నాకు తెలిసి చాలా మంది ఈ గుంటూరు వచ్చి ఆ స్థలం కొని ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. నేను నిడుబ్రోలు ఉన్నప్పుడు కూడా గుంటూరు వచ్చినాను. వాళ్ళు ఎందుకు నన్ను ఇక్కడ తీసుకొస్తున్నారంటే, బ్రదర్ మాకు డబ్బులు ఎక్కువ వస్తున్నాయి శాలరీ, అందుకని గవర్నమెంట్ వాళ్ళకి ఏం కట్టాల్సి వస్తున్నాం, ట్యాక్స్ కట్టాల్సి వస్తున్నాం. ఆ ట్యాక్స్ కట్టకుండా బాకీ చూపించాలంటే మేము ఏడో చోట ఏం కొనాలి, స్థలం కొనాలి. స్థలం కొని మేము కన్స్ట్రక్షన్లోకి వెళ్ళాలి. వెళ్తే అప్పుడు మా అకౌంట్లోంచి ఏం చూపిస్తాం, దానికోసం మేము లోన్ తీసుకుంటాం కదా, అప్పుడు ఏం చూపిస్తాము, బాకీ చూపిస్తాం. అప్పుడు మేము ఎక్కువ ఏం కట్టాల్సిన పని ఉండదు, ట్యాక్స్ కట్ట అంటే అవసరం లేదు వాళ్ళకి ఇల్లు అవసరం లేకపోయినా తీసుకు, ఇది ఎవరు మరి అనుమతి, అవసరం లేదు ఇల్లు తీసుకోవాలని ఏం ట్యాక్స్ కట్టు గవర్నమెంట్కి, కానీ ఒక లక్ష కట్టని ఎందుకు కట్టాలి అంటే, ఎందుకు కట్టాలి అంటే నీకు వాళ్ళు న్యాయం చేస్తున్నారు, భూమి మీద ఉండటానికి అవకాశం ఇస్తున్నారు. ఇవన్నీ మనము, నేను కానీ ఇవన్నీ చెప్తే ఒక ఆయనకి ఇట్లా క్లియర్గా చెప్తే, బ్రదర్ ఆయన అన్న మాట మీకు చెప్పకూడదు ఇప్పుడు. ఆయన ఏమన్నాడంటే, అది చెప్పకూడదు, ఇంత క్లియర్గా చెప్తే ఆయన అంటే ఆనందంగానే ఉన్నాడు. కానీ అంటే దేవుని శాసనాలు మనకి ఆలోచనకర్తలు, ఇది చేయొచ్చా చెయ్యకూడదా మనకి చెప్తాయి. మనకి కే సంఖ్యాకాండం తొమ్మిదో అధ్యాయంలో కనుక ఇప్పుడు మనం ఈ ఈ సందర్భం ఏంటంటే, ఆయన ఆలోచనకర్త, ఆయన మాటల ఆలోచనకర్తలు మనకి, ఆయన మాటలు, ఆ మాటలతో పోవాలా పోకూడదు. మనకి నిర్గమ సంఖ్యాకాండం తొమ్మిదో అధ్యాయంలో అరణ్యములో నడిచిన ఇజ్రాయేలీలు, అది గాని మనం ధ్యానించుకుంటే నిజ క్రైస్తవుడు అరణ్యములో క్రైస్తవులాగా బతకాలి. వాళ్ళు రెండు నెలలకు ఒకసారి గుడారం వేసుకునేవాళ్ళు. రెండు నెలల ఎడ్జిలో ఇది పీక్కుని వెళ్ళాలి, ఎందుకంటే దేవుడు ఉద్దేశం మళ్ళీ చెప్తాడని అది పీక్కుని వెళ్ళడానికి రెడీగా ఉండేవాళ్ళు. అట్లా ఇంకొక చోట వాళ్ళు కట్టుకునేవాళ్ళు, అక్కడ గుడారం వేసేవాళ్ళు. అక్కడ రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, లేకపోతే కొన్నిసార్లు వన్ ఇయర్, నలభై ఏళ్లలో మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళేవాళ్ళు. అంటే యాత్రికుడు పరదేశి అంటే వాళ్ళు, అవును కదా, రియల్ అర్థం అన్నమాట. అట్లాగా ఆయన మాట చొప్పున గుడారాలు వేసుకునిరి, ఆయన మాట చొప్పున ప్రయాణాలు చేసిరి, ఆయన మాట చొప్పున నిలిచి ఉండిరి అని ఉంది. అంటే ఆయన మాటలే వాళ్ళకి ఏమైనాయి, ఆలోచన కర్తలైనవి అన్నమాట. ఇప్పుడు రెండు. మూడవది ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరము అన్నాడు. మూడవది ఆత్మీయుల ఆలోచన తీసుకోవాలి. కనుక ఇప్పుడు మూడు విషయాలు: దేవుడు ఆలోచన, దేవుని వాక్యం యొక్క ఆలోచన, మూడవది ఆత్మీయుల యొక్క ఆలోచన. ముందు అనుభవించిన వాళ్ళు ఉన్నారు ఒక క్రైస్తవ జీవితం యొక్క ప్రభావము. కనుక ఇది ఎలా చేయాలి బ్రదర్, ఇది మరి ముందుకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? దేవుడు ఉన్నాడు, మాకు మంచి ఆలోచన ఇస్తున్నాడు, వాక్యం కూడా చదువుతున్నాం, ఆలోచన వస్తుంది, కానీ మీరు కూడా కాస్త చెప్పండి. కనుక ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరం. ఈ మూడు విషయాలు కనుక మనము ప్రార్థనలకు వెళ్ళకు. దేవుడు ఒక ప్రణాళికతో ఈ ఇల్లు ఇక్కడ ఒక తలంపు ఉంది వాళ్ళకి, ఆ తలంపులు నెరవేర్చబడటానికి యెహోవా ఆలోచన సదాకాలము నిలిచిద్ది. కనుక ఆయన ఆలోచన చొప్పున రాబోయే రోజుల్లో ఈ నిజం వాస్తవానికి ఈ రోజుల్లో అలాంటి తలంపు ఉండటం అనేది మంచిది. ఈ రోజుల్లో అంతా కొడుకు ఇల్లు కట్టడం, కూతురుకు ఒక ఇల్లు కట్టడం, కొడుకు డబ్బులు వేయటం, కూతురుకు డబ్బులు వేయటం, ఇది చాలు. చర్చికి ఆదివారం వెళ్ళి మధ్య గుడికి వెళ్ళటం ఇది చాలు అనుకునే ఈ కాలంలో ఇంకా దేవుని పని చేయాలి, దేవుణ్ణి ప్రజలను సమకూర్చాలి, నలుగురు ఇక్కడికి రావాలి, యేసు ప్రభువుని నమ్ముకోవాలి, వారి ద్వారా వారి పిల్లలు నమ్ముకోవాలి. ఎంత ప్రణాళికలోకి వెళ్ళడం అనేది ఇది దేవుడి ద్వారా వచ్చిన ఆలోచన తప్ప దీని వెనకాల ఎవ్వరిచ్చే ఆలోచన కాదు. ఇప్పుడు మనం చూసినాం దేవుని ఆలోచన, వాక్యం యొక్క ఆలోచన, ఆత్మీయుల యొక్క ఆలోచన. అది మీకు మూడవది చెప్పాలంటే సామెతలు ఉండేది, అది ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరము అని పదం వాడాడు.
అంతవరకు మనము కాసేపు ప్రార్థనలోకి వెళదాం. రానయ్యున్న రోజులలో దేవుని యొక్క ఉద్దేశములు ఈ స్థలములో నెరవేర్చబడుట కొరకై, ఆయన తలంపులన్నీ కూడా సఫలీకృతమై అవుట కొరకై మనము ప్రభువుకి అప్పగించుకుందాం. ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రభు యొక్క ఉద్దేశములు నెరవేర్చబడుట కొరకై ఆయన దయాదృష్టికి సమకూర్చుకుందాం. మీకు దొరికింది అది? నేను మీ జస్ట్ మీటింగ్ ముందే చూశాను. ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము అని చెప్పినాడు. పర్లేదు, నో ప్రాబ్లం. అది మనము విన్నాము గనక అది చాలు.
పదకొండు పద్నాలుగు.
పదకొండు అధ్యాయము నేను కూడా చూడనివ్వండి.
పద్నాలుగు.
పదకొండు పద్నాలుగు. Okay, thank you.
ఆలోచనలు.
ఆలోచనకర్తలు అనేకులుండుట, అదే మనకి రెండో లైన్ కావాలి. రెండో లైన్ తీసుకోండి. పద్నాలుగు, పదకొండు పద్నాలుగు. Thank you. పదకొండు పద్నాలుగు, పదకొండు పద్నాలుగు. ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. అది కనుక ఇప్పుడు ఈ అనుభవముతో మనము రాబోయే రోజుల్లో ఇంకా దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడు కొరకై సమర్పించుకుందాం. కనుక వారు కోరెషు ద్వారా ఇది జరగాలని దేవుని ఆలోచన నిలిచిపోయింది అంతే, ఖచ్చితంగా జరిగిందంతే. ఎందుకు? ఆలోచన ఎవరిది? యెహోవా ఆలోచన. ఆలోచన ఎవరిది? దైవజనుడి ద్వారా దేవుడు పలికిన ఆలోచన, యిర్మీయా ద్వారా పలికినాడు. రెండో దిన వృత్తాంతములు ముప్పై ఆరు అధ్యాయం చివరిలో నా మందకాపరి నా చిత్తమంతా నెరవేర్చేవాడు, యిర్మీయా ద్వారా పలికిన మాటలు అవి. ఆ తర్వాత అదే ఖచ్చితంగా జరిగిద్ది అని చెప్పి డానియేలు ఎదురు చూశాడు, ఎదురు చూసినాడు. ఆ వాస్తవానికి ఆయన తిరిగి యెరూషలేము రాల. దానియేలు ప్రార్థన అయితే చేశాడు, సెవెంటీ ఇయర్స్ పాటు ప్రార్థన చేశాడు. కానీ పెద్దోడైపోయినాడు, వయసు పెద్దదైపోయింది, ఆయన వచ్చే ఓపిక లేదు ఆయనకి. అప్పటికే ఎయిటీ టు నైంటీస్ లో పడిపోయి ఉన్నాడు ఆయన. అందుకనే ఆ వయసులో తిరిగి రాలేని పరిస్థితులు. ఆయన ట్వంటీ ఇయర్స్ అప్పుడు వచ్చినాడు, ప్లస్ సెవెంటీ ఇయర్స్ ఉన్నాడు అక్కడ. ట్వంటీ ప్లస్ సెవెంటీ ఎంత వస్తుంది? ట్వంటీ సెవెంటీ ఎంత? నైంటీ చేరుకుంటుంది. ఆయన తిరిగి రాలేదు, కానీ సజీవంగా ఉన్నాడు. ఇజ్రాయేలీలందరూ యూదులందరూ తిరిగి ఇటు వచ్చేటప్పుడు ఆయన ఉన్నాడు, కానీ ఓపిక లేదు, చరిత్ర లేదు, మనకి తిరిగి వచ్చినట్టుగా చరిత్ర లేదు. కానీ దానికోసం ఆయన ప్రార్థన చేశాడు. అంటే అనుభవం కలిగిన వాడు ఆయన, ఖచ్చితంగా చెప్తాడు, ఆలోచన కర్త ఆయన. నేను డెబ్బై ఏళ్ళు ప్రార్థన చేశాను, యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేశాను, ఖచ్చితంగా కోరెషు ద్వారా ఇది జరిగిద్దని యిర్మీయా చెప్పాడు, అది ఖచ్చితంగా జరిగింది, యూదులు నా కళ్ళ ముందే వెళ్ళారు, అక్కడ మందిరం త్వరలో కడతారు, ఇది చెప్తాడు ఆయన, ఇది జరిగిద్దని చెప్తాడు అంతే. కనుక దేవుని మీద మనము దేవుని ఆలోచనతో ఆయన ఆలోచనకు అప్పగిద్దాం. వాగ్దానాలు తీసుకుంటూ ఉండాలి, దేవుని మీద ఆధారపడుతూ ఉండాలి. డెబ్బై ఏళ్ళు ప్రార్థన చేసినాడు అనుకో, మనం వెళ్ళి డానియేలు అడుగుతాం, డానియేలు నువ్వు డెబ్బై ఏళ్ళు ప్రార్థన చేస్తున్నావు, వాగ్దానం నువ్వు కళ్ళతో చూడగలవా అంటే, వాగ్దానం నేను చూస్తానా నేను చూడనా అనేది కాదు ముఖ్యం, జరగాలి అనేది ముఖ్యం. నా తర్వాత తరం చూస్తారు, ఆ తర్వాత తరం చూస్తారు. ఒకవేళ అప్పుడు రాకడ ఆగిపోతే, రాకడ ఆగిపోతే దేవుని సంకల్పం. ఒకవేళ రాకడ కానీ ఆగకుండా కొనసాగితే అది కూడా దేవుని సంకల్పం. నేను హడావుడి పడాల్సిన పనేముంది కనుక ఆయన చెప్పాడు, డెబ్బై ఏళ్ల తర్వాత మీరు వెళ్తారు, కొరేష్ అనే రాజు ఉన్న టైంలో అక్కడ మందిరం కడతారు అని చెప్పాడు, అది జరిగించుకుంటాడు ఆయన. కనుక వాగ్దానం అనేది ఆయన కాలంలో జరిగిన తర్వాత కాలం జరిగిన మనిషి నిశ్చింతగా ఉంటాడు. అది దేవుని యొక్క ఏర్పాటు. ప్రార్థనలోకి వెళదాం. ప్రభు యొక్క ఆలోచన ఈ స్థలములో జరగాలి, నెరవేర్చబడాలి అని ప్రభువుకు మనల్ని అప్పగించుకుందాం.